హాయ్ అండి అందరికీ. ఎంతో టేస్టీగా ఉండే పప్పు టమాటాను పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ విధంగా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెను తీసుకుని దానిలో ఒక గ్లాసు పప్పును తీసుకోవాలండి. ఈ సైజులో ఉండే గ్లాస్తో ఒక గ్లాస్ పప్పును తీసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసి ఆ పప్పును కొంతసేపు పక్కన పెట్టి నానబెట్టాలి. ఇందులోనికి మనము పచ్చిమిరపకాయలు, టమాటాలను సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా కోసుకొని మనం సిద్ధం చేసుకొని పక్కన పెట్టాలి. ఆ తర్వాత నానబెట్టిన పప్పు ఉంది కదండి, దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన పప్పులోనికి పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను కూడా ఒకదాని తర్వాత ఒకటి అందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇలా మూడింటిని వేసిన తర్వాత అందులో మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అందులోనికి మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును, అదే విధముగా కొద్దిగా సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు, కొద్దిగా కారం వేసిన తర్వాత దాన్ని కూడా బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత కుక్కరు మూత పెట్టి ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలండి. ఈ విధంగా ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత విజిల్ తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న పప్పును మనం గరిటెతోనే అటు ఇటు మెదుపుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా అయిపోతుందండి. ఇలా ఉన్న పప్పులోనికి మనం పోపును సిద్ధం చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో ముందుగా మనం జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే పప్పులో మనం జీలకర్ర వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. తర్వాత అందులో పోపులన్నీ కలిపి పెట్టుకున్నాం, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకును కూడా అందులో వేసుకోవాలి.
ఈ విధంగా అన్నిటినీ బాగా కలుపుకోవాలి. అలా వేగిన తర్వాత ఈ పోపునంతటిని తీసుకుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న పప్పులోనికి ఈ పోపును వేసుకోవాలి. ఇదిగోండి, ఈ ముందుగా ఈ విధంగా పప్పును సిద్ధం చేసుకున్నాం కదా, ఇందులోనికి మనం పోపును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎంతో టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో ఒక పది నిమిషాల్లో అయిపోయే పప్పును మనం చూసాం కదండి ప్రాసెస్ ఎలా ఉంటుందో. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మనం అర్జెంటుగా లంచ్ బాక్సెస్లోకి లేకపోతే త్వరగా మనం పప్పు చేసుకోవాలని అనుకున్నప్పుడు ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.